ప్రపంచం మొత్తం పైన 10 సెప్టెంబర్ రోజున ప్రపంచ ఆత్మహత్య నివారణ దినోత్సవం అనేది చేయడం జరుగుతుంది. ఇది మన ప్రపంచ ఆరోగ్య సంస్థ ప్రతి సంవత్సరం కూడా ఒక స్లోగన్ ఇస్తుంది. అది ప్రపంచం మొత్తం కూడా డిఫరెంట్ ఆర్గనైజేషన్స్, మెయిన్గా హెల్త్ ఆర్గనైజేషన్ ఏవైతే ఉన్నాయో హెల్త్ సైడ్ నుంచి, తర్వాత ఏమైనా సైకాలజిస్టు, సైకాట్రిస్టు వీళ్ళంతా కూడా వివిధ కార్యక్రమాలు వేరే ఆర్గనైజేషన్ పెట్టేసి అవగాహన తీసుకురానికే ఉపయోగపడుతుంది. ముఖ్య ఉద్దేశం ఏంటిదంటే ప్రజల్లో ఆత్మహత్య గురించి అవగాహన కల్పించి ఆత్మహత్య లక్షణాలు తొందరగా ఎలా గుర్తుపట్టాలి, తర్వాత ఎలా కాపాడాలి వాళ్ళను, ఈ విషయం అనేది సమాజంలో వ్యక్తపరచడానికనే ఈ కార్యక్రమం ఏర్పడడం జరుగుతుంది. సో ఈ సంవత్సరం కూడా ముఖ్య ఉద్దేశము ఏం చెప్పారంటే అందరినీ ఒక దగ్గర కలుపుకోవాలి. అట్లా ప్రభుత్వ సంస్థలు, ఎన్జిఓస్, ఈవెన్ మన మీడియా, తర్వాత హెల్త్ ఇన్స్టిట్యూట్స్ అన్నీ కలిపి కూడా ఏ విధంగా ఒకటయ్యి ప్రజల్లో అవగాహన పెంపొందించవచ్చు అనే విషయం గురించి థీమ్ పెట్టారు. ఈసారి ఒక నేరేటివ్ క్రియేట్ చేయాలనేది అది మెయిన్ ఈ సంవత్సరం ముఖ్య ఉద్దేశం అదనమాట. సో దీనిలో భాగంగానే మనం ఎస్విఎస్ హాస్పిటల్లో, ఎస్విఎస్ మెడికల్ కాలేజ్లో కూడా 3 రకాల కార్యక్రమాలు ఏర్పరిచాము. ఒకటి, ఎస్విఎస్ నర్సింగ్ స్టూడెంట్స్ కూడా ఒక మంచి మైమ్ అరేంజ్ చేశారు కింద, సూసైడ్ ఎవరిలో ఎక్కువ ఉంటుంది, ఏ విధంగా కారణాలు ఏంటివి, ఎట్లా కాపాడాలనేది. దాని తర్వాత SVS medical college under graduate students కూడా ఒక స్కిట్ అరేంజ్ చేశారు, ఏ విధంగా తొందరగా గుర్తుపట్టి వీళ్ళకి వైద్యం చేయించాలి, ఇతర సేవలు ఏవైనా తీసుకోవాలనేది వాళ్ళు కూడా అరేంజ్ చేశారు. దీని తర్వాత మన మెడికల్ కాలేజ్ ఫ్యాకల్టీ మెంబర్స్కు, రెసిడెంట్స్కు అందరు కలిపి కూడా ఒక లెక్చర్ అనేది అరేంజ్ చేస్తున్నాము ఈ మీట్ తర్వాత అన్నమాట. ప్రతి 40 సెకండ్లకు కూడా ఒక సూసైడ్ జరుగుతూ ఉంది ప్రపంచంలో. కారణాల విషయానికి వస్తే అటు ఆర్థికపరమైన కారణాలు ఉంటాయి, బయాలజికల్ ప్రాబ్లం ఉంటాయి, జెనెటిక్ కాజెస్ కూడా ఉంటాయి. ఏ కుటుంబంలో సూసైడ్స్ ఎక్కువ ఉంటాయో ఆ కుటుంబంలో ఇంకా ఎక్కువ అయ్యే ఛాన్సెస్ కూడా ఉంటాయి అన్నమాట. అదేవిధంగా కొన్ని దీర్ఘకాలిక ఆరోగ్య సమస్యలు లైక్ క్యాన్సర్ ఉంది, క్రానిక్ కిడ్నీ డిజీజ్ అంటాము, వాళ్ళకు కంటిన్యూస్గా డయాలసిస్ చేయాల్సిన అవసరం ఉంటుంది. మొండి హృద్రోగ సమస్యలు, వీళ్ళల్లో ఆర్థిక భారం పెరుగుతుంది, వాళ్ళు ఇబ్బంది పడుతూ ఉంటారు, దానివల్ల కూడా సూసైడ్ రిస్క్ అనేది ఎక్కువగా ఉంటుంది. అదేవిధంగా కొన్ని మానసిక వ్యాధుల్లో కూడా సూసైడ్ రిస్క్ చాలా ఎక్కువ ఉంటుంది. మెయిన్గా డిప్రెసివ్ డిజార్డర్స్, వ్యాకులత ఎక్కువ ఉన్న వాళ్ళకు బైపోలార్ డిజార్డర్ అంటారు, దాంట్లో కూడా ఎక్కువ ఉంటుంది. స్కిజోఫ్రెనియాలు ఎక్కువ ఉంటుంది. ఎవరైతే మాదక ద్రవ్యాలకు అలవాటు పడతారో వాళ్ళ లోపల కూడా సూసైడ్ రిస్క్ అనేది ఎక్కువ ఉంటుంది. సో వీళ్ళని మనం దృష్టిలో పెట్టుకోవాలి. వీళ్ళు ఎప్పుడైనా వైద్యానికి వచ్చినప్పుడు సూసైడ్ గురించి ఎప్పుడైనా ప్రశ్నించవలసిన అవసరం ఉంటుంది, తొందరగా గుర్తుపట్టి దాన్ని తగ్గించవలసిన అవసరం ఉంటుంది.
అదేవిధంగా ఇప్పుడు ఆర్థిక సమస్యలు అనుకున్నాము. ఎంతోమంది మనం రైతులు ఆత్మహత్యలు చేసుకోవడం చూసాం. ఎందుకు చేసుకుంటున్నారు? వాళ్ళు ఆర్థిక సమస్యని, అప్పులు కట్టలేక, మళ్ళీ అప్పు దొరకక, అప్పులు కట్టలేక కాకుండా అప్పు దొరకకపోవడం ఆత్మహత్య చేసుకుంటా ఉన్నారు. దానికి మనకు ఒక సొల్యూషన్ కిందనే గవర్నమెంట్ మనకు రైతు బంధు కానీ మన ఈ కార్యక్రమాలు చేపట్టినారు. దానివల్ల కొంచెం లాభం చాలా జరిగింది సొసైటీకి, రైతులకు కూడా. అట్లా వీవర్స్లో కూడా సూసైడ్ అనేది మీరు చూస్తుంటారు, వాళ్ళు కూడా మెయిన్ ఆర్థిక ప్రాబ్లమే అనమాట. ఇంకోటి నిరుత్సాహము, ఇంపల్సివ్ బిహేవియర్స్ అంటారు. తొందరపాటుతో కొంతమంది సూసైడ్ చేసుకుంటారు. లైక్ విద్యార్థులు పరీక్షలో ఫెయిల్ కాగానే వెంబడే పోయి సూసైడ్ చేసుకుని ట్రై చేస్తూ ఉంటారు. ఇది దీర్ఘకాలిక వ్యాధి కాదు, ఆ మూమెంట్లో ఇంపల్సివ్ బిహేవియర్స్ అనమాట. ఇవి కొన్ని మానసిక ప్రవర్తనలు ఉంటాయి, పర్సనల్ డిజార్డర్స్ ఉంటారు, వాళ్ళలో కూడా ఆత్మహత్యలు అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి. అయితే రిస్క్ ఫ్యాక్టర్స్ ఉన్న వాళ్ళని మనం ఎప్పుడో దృష్టిలో పెట్టుకోవాలి. ఇవి ఎర్లీ సిమ్టమ్స్ అయినా కనబడుతున్నా చూసి తొందరగా సాయం చేస్తే మనం కాపాడగలుగుతాం. మరి తొందరగా చూడవలసిన లక్షణాలు ఏంటివి? సూసైడ్ చేసుకున్న వాళ్ళు కొన్ని లక్షణాలు ముందే చూపిస్తారు, సడన్గా ఎవరు చేసుకోరు. యూజువల్గా 2-3 రోజుల నుంచి ఏవో లక్షణాలు కనిపిస్తూ ఉంటాయి మనకు. ఓ ముభావం ఉండకము, ఎవరితో కలవకుండా ఒక్కరే రూమ్లో ఉండడము, లేదా సూసైడ్ నోట్ రాసి పెట్టడము, లేదా వీలునామా రాసి పెట్టడము, లేదా పనికి పోకుండా సైలెంట్ ఉండిపోవడము, ఇలాంటి లక్షణాలు కనిపిస్తూ ఉంటాయి. లేదా సూసైడ్ చేసుకోనికే కావాల్సిన సామాగ్రి జమ చేసుకోవడం, అంటే ఉరితాళ్ళు కానీ, పెస్టిసైడ్స్ కానీ, వేరే ఇతర మందులు కానీ జమ చేసుకుంటూ ఉంటారు. 2-3 రోజుల నుంచి ప్రయత్నం చేస్తూ ఉంటారు వాళ్ళు. సో ఇలాంటి లక్షణాలు కనిపించినప్పుడు మనం ముందే అనుమానపడాలి, వాళ్ళ దగ్గర తీసుకోవాలి, వాళ్ళతో మాట్లాడాలి. ఎవరి మీద నమ్మిక ఎక్కువ ఉంటుందో వాళ్ళకు వాళ్ళతోటి మాట్లాడించాలి. అప్పుడు వాళ్ళు స్పష్టంగా వాళ్ళ ఉన్న సమస్యలు చెప్పగలుగుతారు, వాళ్ళ భారం తగ్గుతుంది. చెప్పుకున్నప్పుడు సగం భారం తగ్గిపోతుంది, మిగిలిన సగం కూడా మనం సొల్యూషన్ చూపించి మిగిలిన నివారించవచ్చు అనమాట. ఈ రెండు ఈ కౌన్సిలింగ్ ద్వారా ఈ రెండు సహాయపడతాయి. మనం భారం తగ్గించడం ఒకటి, మార్గాలు చూపించడం ఒకటి. అంటే ఏ విధంగా అధిగమించాలనేది, వాళ్ళకున్న సమస్యలు ఏ విధంగా తీర్చాలి, మనం మార్గం చూపించగలుగుతాం. ఈ విధంగా మనం దాన్ని తొందరగా గుర్తుపట్టి వాళ్ళకు సహాయం అందిస్తే సూసైడ్ ప్రివెంట్ చేయగలుగుతాం. అయితే ఒక 24 అవర్స్ మనం వాళ్ళకి ఆలోచన లేకుండా చేయగలిగితే 80% సూసైడ్స్ పోస్ట్పోన్ అయిపోతాయి, ఇంకా కావు. ఇంకా అవి 20% మాత్రం కంటిన్యూ కావచ్చు. 24 అవర్స్ తర్వాత కూడా 80% తగ్గిపోతాయి. ఎందుకంటే వాళ్ళ ఆలోచన మారిపోతుంది, వాళ్ళ మనసు మీద భారం తగ్గిపోతుంది, కొంచెం రిలీఫ్ ఫీల్ అవుతారు, వాళ్ళు పోస్ట్పోన్ చేసుకుంటారు. ఇక తర్వాత వాళ్ళు సొల్యూషన్స్ వెతుక్కుంటారు, వెతుకుని సొల్యూషన్ కూడా తీర్చుకొని అది క్యాన్సిల్ అయిపోతుంది, ఇంకా సూసైడ్ ఉండదు. ఇంకో 2019లో Government of India suicide prevention policy declare చేసింది గవర్నమెంట్. సపరేట్ దానికి బడ్జెట్ ఇవ్వడము ఇవన్నీ స్టార్ట్ చేసింది అనమాట. రీసెంట్గా స్టార్ట్ చేశారు, దాని ఫలితాలు కొంచెం టైం పడుతుంది. ఇంకో 2030 వరకు ఈ ఆత్మహత్యలు అనేది 1/3 తగ్గించగలగాలనేది WHO goal పెట్టుకుందనమాట. ఈ విధంగా ప్రచారం చేసి అవగాహన కలిగించి 1/3 అనేది కనీసం తగ్గించాలని. అంటే పూర్తిగా మనం తీసేయడం సాధ్యం కాదు, తగ్గించడం మాత్రం సాధ్యం అవుతుంది. అది అందరం ప్రయత్నం చేయాలి. ప్రతి ఒక్కరు రోల్ దీంట్లో ఉంది. సో ప్రతి ఒక్కరు భాగం పంచుకొని ఈ ఆత్మహత్యలు చేసుకున్న వాళ్ళని సహాయపడదాం.